రాముడు ధర్మాన్ని అనుసరించాడు, కృష్ణుడు ఆ ధర్మాన్ని ముందుకు కొనసాగింపచేశాడు. ధర్మనిధిగా జగద్గురువుగా శ్రీకృష్ణుడి యొక్క మూర్తిమత్వాన్ని ఎలా విశ్లేషించుకోవాలంటారు?
మందారమూలే మదనాభిరామం బింబాధరా పూరిత వేణునాదం గోగోపగోపీ జనమధ్య సంస్థే గోపం భజే గోకుల పూర్ణచంద్రం. కృష్ణుడు అనగానే అందరి పెదవులపైన చిన్న చిరునవ్వు అలా మొలకెత్తుతుంది. ధనుస్సు చూడగానే రాముడు, పిల్లల గ్రోవి చూడగానే కృష్ణుడు మనకు జ్ఞాపకం వస్తారు. అసలు నా వద్ద ఏ శక్తి లేదు, నేను నీరసించిపోయాను, నేను యుద్ధం చెయ్యను, అసలు నాకు జీవించే ఇచ్ఛ కోరిక కూడా నశించింది, నా వల్ల ఏమీ కాదు అంటూ గాండీవాన్ని నేలపైన పెట్టిన అర్జునుడికి ధర్మబోధ చేసి నీ వల్లే అవుతుంది, నీవే చేయగలుగుతావు అంటూ కృష్ణ పరమాత్ముడు భగవద్గీతను బోధించడంతో అర్జునుడిని యుద్ధంలో, జీవిత యుద్ధంలో కూడా యుద్ధం చేసేటట్లుగా మలచగలిగాడు. భగవద్గీతను మనకందరికీ అందించి ఉన్నాడు. గోపికలకు గీతలు బోధించిన ఆ కృష్ణ పరమాత్ముడు బాల్యంలో పెరిగి పెద్దవాడైన తర్వాత యుద్ధరంగంలో కూడా అర్జునుడికి గీతాబోధ చేసి మనకందరికీ కూడా జీవితంలో ఎలా యుద్ధం చేయాలో చెప్పి ఉన్నాడు. కనుక కృష్ణుడిని నిరంతరం మనం స్మరించుకోవాలి. కృష్ణుడి యొక్క ఆ క్రీడలు ఏదైనా ఏ విధంగా ఉన్నా, లేక కృష్ణుడి యొక్క ఆ పాత్రను విశ్లేషణ చేసి చూసినా ఎక్కడ ఉన్నాడు, ఏం చేశాడు, ఏ విధంగా వ్యవహరించాడు, అన్నింటిలో కూడా ఆధ్యాత్మికత ప్రత్యేకంగా చెప్పబడి ఉంది అన్నట్టు గోపికల విషయంలో 16,000 మంది గోపికలు ఏమిటి కృష్ణ పరమాత్మ, ఇదేం ధర్మబోధ అని కూడా ఆలోచన చేస్తూ ఉంటారు. రాముడు అంటేనే ధర్మాచరణ మూర్తి భవించిన రాముడు ధర్మబోధ చేసినటువంటి వాడా, ధర్మాచరణ చేసిన వాడా? రాముడు ధర్మాచరణ చేశాడు, కృష్ణుడు ధర్మబోధ చేశాడు. 16,000 మంది గోపికలు ఇలాంటి ప్రశ్నలు వేసినప్పుడు నరకుని వద్ద ఉన్నటువంటి ఈ మహిళలకు సమాజంలో మళ్ళీ జీవితపైన ఆశ కలిగించాలి, వారు ధర్మాచరణ చేసే విధంగా వారికి స్థానం కలిగించాలి. నరక సంహారం అనంతరం వారందరినీ బృందావనంలో భక్తి పారవశ్యంతో భక్తి మార్గంలో శ్రీమన్నారాయణమూర్తిని ఎలా చేరుకోవాలో బోధించే మార్గం సూచించిన మహానుభావుడు కృష్ణ పరమాత్ముడు. దేహం పైన మమకారం కూడదు, ఆత్మపైన జ్ఞానం పెంచుకొని ఆత్మను పరమాత్మలో లీనం చెయ్యాలి. అందుకే వస్త్రాపహరణం. కనుక ధర్మబోధ చేసిన కృష్ణుడు ధర్మాచరణ చేసిన కృష్ణుడు కూడా అవుతున్నాడు. ఇలా ఆలోచన చెయ్యాలి.